హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా మోత్కూరులో తిరునాళ్ళు ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి అగ్నిగుండాలు ఇవాళ రేపు ఎల్లుండి మూడు రోజులు అయితే తిరునాళ్ళు అయితే ఫుల్గా సాగుతాయి. మూడు రోజులు చాలామంది భక్తులు అయితే వచ్చి మొక్కులు అయితే తీర్చుకుంటారు. స్వామిని పల్లకి సేవలో తీసుకొస్తుంటే భక్తులు అయితే బారులు తీరారు. ఇక్కడ చాలా మంది భక్తులు అయితే వచ్చారు. మోత్కూరు ఊరిలో మొత్తము గల్లీలు బజార్లు ఇట్లా పల్లకి సేవలో అయితే తీసుకొస్తారు స్వామిని అయితే. మీలో ఎంతమంది స్వామిని దర్శనం చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇగో నందిని నేనైతే వచ్చినాం, దర్శనం అయితే చేసుకున్నాం, కొబ్బరికాయ అయితే కొట్టేసినాము. చాలా బాగా అనిపించింది మాకైతే. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా చాలా ఆనందంగా అయితే అనిపించింది. అందరైతే దర్శనం చేసుకోకుంటే తప్పకుండా మోత్కూరుకి వచ్చి అయితే స్వామిని అయితే దర్శనం చేసుకోండి. ఓకేనా, బాయ్.